ఈ చెంబు చూసారా, మా తాత చెంబు. తాతయ్య తాగేవాడు ఇందులో. ఇవాళ హరికి ఇస్తున్నా. తాగు, బాగుందా?
నిమ్మకాయ వేసావా?
కళ్ళు తిరుగుతున్నాయి అన్నావుగా, బాగుంటుంది. నిమ్మకాయ వేసుకొని మజ్జిగలో తాగితే ఎనర్జీ వస్తుంది.
ఆహా, మంచి చల్లగా ఉందిరా చాలా రోజుల తర్వాత. గాలి వేస్తుంది ఈవేళ.
గాలి వస్తుంది మంచిగా.
ఎందుకంటే మన వెరైటీ కూర అయితే వచ్చేసింది. కానీ అసలు చూడండి భలే చూస్తా కూడా బాగుంది.
టిఫిన్ తీసుకొచ్చాను మా హరిని పిలుద్దాం. హరి, ఏమండి హరి గారు,
అదే వస్తున్నాం.
టిఫిన్ తీసుకొచ్చా.
ఇంత కొత్త కొత్తగా వెరైటీ పేర్లు పెట్టి పిలుస్తుంది. ఏమా
ఏంటి తుండేసావు?
మామూలుగా ఉండదు వంట
తుండు కండువా, మీరేమంటారు? తుండే అంటారు.
ఉంటుంది.
అది
ఇదిగోండి ఈరోజు టిఫిన్ అయితే వేడి వేడిగా అట్లు, దీంట్లోకి ఏం చట్నీ ఇది?
పల్లీలు, శనగపప్పు.
పల్లీలు, కొబ్బరి అంట, శనగపప్పు అంట.
శనగపప్పు
చూడండి బాగుంటుంది. నేనైతే అసలు నాకు దీంట్లోకి చట్నీలో ఏం అవసరం లేదు, ఇలా తినేయచ్చు.
ఉత్తిదే తింటావు అది. ఉత్తిదంటే అది.
ఉత్తి అంటే ఇది
Water can, cooling water బాగా కంట మంచినీళ్ళు.
cooling water భలే ఉంది.
కానీ దోశలు తింటే తెగ నీళ్ళు అవుతుంది, మంచినీళ్ళు దాహం మామూలుగా వేసేట్లా.
Thanks రా బామ్మద్ది.
మిరపకాయలు తీసుకున్నారండి ఇంట్లో మజ్జిగ మిరపకాయలు చేయడానికి. ఒక 2 డేస్లో ఇది కూడా వీడియో చేద్దాం, అడిగారు కదా ప్రిపరేషన్ మొత్తం ఎలా ఏంటి అనేది.
మిరపకాయలు వడియాలు కూడా ప్రిపరేషన్ పెడదాం.
వడియాలు మేము ఆల్రెడీ ఊరికే ఒక చీర పట్టింది. చీర పట్టడం అంటే చూపిస్తున్నావా?
ఆల్రెడీ 2-3 వీడియోల నుంచి చూపిస్తున్నా మన వాళ్ళు.
ఎండకి మా అమ్మకి మాత్రం ఆగట్లే, ఎండ వస్తుంది లేసొత్తాయి లేసొత్తాయి అంటుంది.
అయినా మనం కామెడీ అని తెలుసా, 365 రోజులు పెట్టేసుకోవచ్చు. అసలు ఎండ అలాగే ఉంటుంది మరి.
అవును, వర్షాకాలం చలికాలం ఎప్పుడన్నా వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోతుంది తప్ప 2-3 ఇయర్స్ నుంచి అలాగే ఉంది కదా వర్షాలు.
ఈ 2 సంవత్సరాల నుంచి అయితే మరి దారుణం.
అదే
అంటే వర్షాలు పడుతుంది తక్కువ
పడితే ఎప్పుడు అనుకున్న పంటలు బాగా వస్తాయి చూడు, అప్పుడు నాశనం చేయడానికి వచ్చింది పోయినసారి అయితే వర్షం.
అంతే. మొన్న సంవత్సరం అయితే పడలే, 23లో అసలు వర్షాలు లేవు, తక్కువ. మంది పడినాయి.
అవును,
అమ్మయ్య, మొత్తానికైతే శుభ్రంగా మంచి అట్లు వేసుకొని టిఫిన్ అయితే తినేసానండి. చట్నీ కూడా అదిరిపోయింది. ఇంకా ఈరోజు ఏదో వెరైటీ వంట అయితే చేస్తానంటున్నారు ఇంట్లో. అది నేనైతే ఇప్పటి వరకు తినలేదండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో ఒక కమెంట్ చేయండి, ఏంటనేది చెప్తాను ఇంట్లో లోపలికి వెళ్ళిన తర్వాత. మీరు ఒకటి గమనించారా, ఇందాక షర్ట్ వేరు, ఇప్పుడు షర్ట్ వేరు. షర్ట్ మీద చట్నీ పడిందన్నమాట, అందుకే ఇంకా మార్చుకున్నాను ఇంక వెంటనే. సరే అండి, మన ఇంట్లో ఇంకా వడియాలకు కూడా బియ్యం నానబెట్టారు. అదే నానబెడతామంటే ఏంటంటారు, ఏంటది కడిగి ఎండబెట్టారనమాట వడియాలకంట. మరి ఆ వడియాలు వీడియో పెట్టమంటారు లేదో ఒక కామెంట్ చేయండి మీరే. శుభ్రంగా మంచి మామూలు కోట బియ్యమేగా, స్టోర్ బియ్యమేనంటండి, రేషన్ బియ్యమే.
స్టోర్ బియ్యం.
శుభ్రంగా ఇది ఇలాగా ఏం చేస్తాం మరి, ఇంకా శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేశారనమాట. ఇదేంటి ఉప్పా? ఇది ఉప్పు అండి. ఇంకా మొన్న మనం పెట్టిన నిన్న వరుసగా పెట్టాంగా వడియాలు, ఈ ఫుల్గా ఎండుతాకి వస్తున్నాయి అనమాట. కొంచెం ఇంకా తడి ఉంది లైట్గా, ఇంకా ఫుల్గా ఎండిపోవాలి. ఇంకా బాగా ఎండితే ఇంకా అయిపోయినట్టు. ఇంకా మెత్త మెత్తగా ఉంది చూసారా, ఈ ఎండిపోవాలన్నమాట. ఇంకా ఇంక ఇవి కూడా అంతే, ఈ కొద్దిగా ఎండిన ఇంకా లైట్గా ఇంకొక 4-5 రోజులు బాగా ఇయ్యే ఎండలో ఎండితే ఇంకా సూపర్. ఇంకా పప్పులు వేసుకుంటే అదిరిపోతాయి. ఇంకా వెరైటీ కూర అని చెప్పాను కదా, ఆ కూర ఏంటో అడిగి తెలుసుకుందాం. ఏం కూర అండి ఈరోజు?
మునక్కాయ పాలమ్మా.
ములక్కాయ పాలంట. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదో? నేనైతే అసలు తినలేదండి, ఇదే ఫస్ట్ టైము. ములక్కాయలో పాలు, పచ్చి పాలు వేసి వండుతారు అంతేనా?
లేదమ్మా, పాలు కాసి పక్కన పెట్టుకొని
అది దాంట్లో అదే కూరలోకి వాడతారా పాలు?
కూరలోకి వాడతాను అనమాట.
అదే అండి మరి. అయితే ఈరోజు చూద్దాం మరి ఎలా ఉంటుందో కూడా టేస్ట్ చేసి ఇరగదీసేద్దాం మరి. ములక్కాయలు ఏమో ఇంకోండి చిన్న చిన్నగా కోసేసుకుంటున్నాం పొడుగు ములక్కాయలని. ఇంకా దీంట్లోకి ఏమేమి కావాలంటే ఇవేనా ఓన్లీ మొత్తం టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అంతేనమ్మా?
ఇవేనమ్మా.
ఇంకేమన్నా కావాలా?
ఇంకంతే
ఇంకంతేనంటండి. ఇంకా ములక్కాయలు రెడీ అయిపోయిన తర్వాత వంట అయితే చేసేసుకుందాం మరి. ఎప్పుడు ఒకటే ఒకటే అంటున్నారు కదండి, ఈరోజు మార్చాను చూడండి, చిన్నదైతే పెట్టాను చిన్నదాకా వెరైటీగా. ఇంకైతే నూనె వేసుకుందాం అండి ముందు.
అమ్మా. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే ఉండాలి. ఉల్లిపాయలు ఏందని అనుకుంటారేమో మళ్ళీ.
కొద్ది ఉల్లిపాయలు ఎక్కువే ఉంటారంటండి.
ఇదిగో ఉల్లిపాయలు దగ్గరికి వచ్చినాయి, కొంచెం మగ్గినాయి. కరివేపాకు వేసుకున్నాం.
ఓకే.
ఉల్లిపాయలు మగ్గిపోయినాయి అమ్మ. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం.
సాల్ట్ వేసుకున్నాం, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా తొందరగా మగ్గిద్ది అనమాట.
ఓకే. మళ్ళీ తర్వాత కూడా వేసుకోవాలిగా.
వేసుకోవాలి ఇది, ఎందుకంటే తొందరగా మగ్గటానికి. టమాటాలు వేసాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఆ ముక్కలు మగ్గాక ములక్కాడలు వేసుకున్నాం.
ఓకే.
ఇలా టమాటా ముక్కలు వేసి కలిపి మూత పెట్టాం కమ్మా. అయ్యో
మగ్గిపోయినాయా?
చూసావా ఎలా వచ్చిందో. ఇప్పుడు మునక్కాయ ముక్కలు వేసుకున్నాం.
ఓకే.
కారం
ఉప్పు సరిపోద్దా?
ఇంకొంచెం వేద్దాం, చాలదుగా. ఇందాక ఉల్లిపాయలు టమాటాలు మగ్గటానికేగా. ఇదిగో ఉప్పు. mulakkaya మగ్గాలి కదా,
కొంచెం నీళ్ళ.
ఇంకా ములక్కాయలు ఉడికినాక అప్పుడు తర్వాత పాలు ఎట్లా పోయాలో చూపిస్తా.
ఓకే. టీవీలో ఏంటండి ఇది? జీ తెలుగులో ఆ సినిమా వేస్తున్నాడు. ఈ సినిమా భలే ఉంటుంది కదండి.
ఇదిగోండి హరికి ఎండకి తలకాయ తిరిగిపోతుందంట, మజ్జిగ తీసుకెళ్తున్నా అనమాట. ఈ చెంబు చూసారా, మా తాత చెంబు, తాతయ్య తాగేవాడు ఇందులో. ఇవాళ హరికి ఇస్తున్నా. హరి ఏంటిది,
ఏదిరా బాబు,
ఏంటి ఎండకి దిమ్మ తిరిగిపోయిందా?
మామూలు కాదురా బాబు.
స్పూన్ తల కలుపుకుందా,
ఏంటది అసలు నాకే ఎలా ఉందంటే ఇంకా పెద్ద పెద్దలందరికీ ఇంకెలా ఉంటుందో చూడు. ఇంకా ఏంటి దారుణం, ఒక్క నిమిషం నుంచున్నాను లేదంతే.
తాగు. బాగుందా?
నిమ్మకాయ వేసావా?
కళ్ళు తిరుగుతున్నాయి అన్నావుగా, బాగుంటుంది. నిమ్మకాయ వేసుకొని మజ్జిగలో తాగితే ఎనర్జీ వస్తుంది. బాగుందా? చెంబు చూడు తాతయ్యది,
దా
బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలంలో ఇలాంటివి వాడట్లేదులే, కానీ ఈ వెరైటీ వెరైటీలు తెచ్చుకుంటున్నారు.
బస్ చలివేంద్రంలో మజ్జిగ అయినట్టుందిరా.
చలివేంద్రాల్లో మజ్జిగ తగినట్టుందండి.
కాదు, మనం ఎక్కడంటే ఎలా అనిపిస్తుంది చెప్పనా నాకు. మనం ఒకసారి భీమవరం మావుళ్ళమ్మ గుడికి వెళ్ళాం గుర్తుందా?
అవునవును.
అక్కడ తాగాం గుర్తుందా? సేమ్ అలాగే ఉందిరా. అది కూడా నిమ్మకాయ వేసి ఇచ్చారు.
ఏంటి చలివేంద్రం పెట్టుకోమంటున్నావు డైరెక్ట్గా?
కాదులే, మామూలు చెప్తున్నానులే.
సరే.
నెక్స్ట్ వెళ్ళా కూర పని చూడండి మరి తాగేసి.
అదే చేస్తా. బా
ఉందా?
తాగుతూ ఉంటే ప్రశాంతంగా ఏంటి మంచి రిలాక్సేషన్ వస్తుందిరా.
తొండా, ఏ నీకు తొండా అని పేరెందుకు పెట్టారు?
అది తొండ కాబట్టి.
ఆయ్ ఓయ్ అమ్మో, ఇదేంది ఇటు చూస్తుంది, మీదకు దూకిద్దేమో.
దాని తాకెట్రా అంత ఉందా? జూమ్ చేయి, జూమ్ చేయి దాన్ని.
ఈ రాజుల కాలంలో అక్కడ దాక్కుంటే తొండేనంట, వాళ్ళని పట్టించింది.
అది చూడు ఎలా చూస్తుందో అమ్మా.
అదే కదా, భయమే లేదు దానికి.
అరే అరే
తింటుంది ఇటు.
తింటుంది, చీమలు తింటుంది.
ఏం తింటుంది?
ఏ తొండ పాప ఏం తింటున్నా?
చీమ
బా కొంచెం కొంచెం మజ్జిగ తాగిన తర్వాత ప్రశాంతంగా ఉందండి, హాయిగా. ఇంకా ములక్కాయలు ఈ పాటికి మగ్గిపోయి ఉంటాయి, లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా పాలు ఎలాగేస్తారు ఏంటనేది. మగ్గిపోయినాయి అంటారా?
మగ్గిపోయే ఉంటుందమ్మా, చాలాసేపు అయింది కదా వేసి.
కాలుతుంది కాలుతుంది.
చూద్దామా? అబ్బా అసలు చూడు ఎంత దగ్గరికి వచ్చేసింది.
మగ్గిపోయినాయి అంటారా ములక్కాయలు?
చూద్దాం చూద్దాం. అదిగో మెత్తగా మగ్గిపోయింది.
Super super.
ఉప్పు పావని కొంచెం ఉప్పు చూద్దుదమ్మా.
రా ఇటంట్రా, ఉప్పు చూద్దు కానీ.
ఇంట్లో ఎవరు కుక్కు చూడడం రాదా? నన్ను పిలుస్తావేంటి?
ఉప్పు అర్థం కాదమ్మా.
ఉప్పులు చూసేది నీదే.
ఇది చెయ్యి చెయ్యి చెయ్యి
ఉప్పు రాని నువ్వే.
నువ్వు కనబడవా?
ఇదిగో
కనబడ్డా.
వేడి వేడి చేసేయండి చెప్తాను, ఊదకుండా చేసేయండి.
అమ్మా ఊదు ఊదు, అమ్మ ఏసా కూదిద్ది.
జాగ్రత్త.
ములక్కాయ కూడా చూడమ్మా.
చూడు ములక్కాయ కూడా చూడు, సరిపోయిందా?
సరిపోయింది ఉప్పు. ఇంకేమాకమ్మా?
ఉప్పు ఏమి? ఉప్పు కారం రెండు.
సరిపోయింది సరిపోయింది.
ములక్కాయని చూడరా, ములక్కాయ
ములక్కాయ చూడు హరీష్.
నాకు నాకు నోరు బాగాలేదు అందుకే కొంతసేపు ఆగి.
మళ్ళీ కొత్తిమీర
కాలుతుంది. ఇదిగో ఉడికిపోయిందిగా.
ఉడిపోయిందిలే, సరిపోద్దిలేమ్మా.
ఇంకో ఉడికిపోయింది మా. ఇదిగో
ఆ మొక్క ఇచ్చేసేయి దానికి, తింటది.
తిను.
అబ్బా నాకు వద్దు ఇప్పుడు.
పక్కన పెట్టుకో.
వద్దా? సరేలే.
ఇదిగో మట్టి కొత్తిమీర వేసేసుకుందాం.
కొత్తిమీర మరి పాలు అన్నారు,
పాలు దించేసాక
పాలు వేద్దాం వేద్దాం.
పాలు దించాక. ఓకే. బాబా భలే ఉంటుందిలే.
కొత్తిమీర వేసుకున్నాం కమ్మా, కలిపేసుకొని ఇంకా దగ్గరికి వచ్చేసింది.
మొత్తం భలే దగ్గరికి వచ్చేసింది, అసలు చాలా దగ్గరికి వచ్చేసింది.
ఇంకా ఆపేసుకుందాం. కొత్తిమీర వేసి కలిపేసాం కదా,
ఇంకా సరిపోద్దా?
ఆపేసేసుకొని
ఓకే.
ఇప్పుడు దగ్గరికి వచ్చింది కదా, కొత్తిమీర వేసుకున్నాం, పాలు పోసేసుకున్నాం.
ఓకే, ఇదిగోండి పాలు. ఇంక ఇప్పుడు వేసేసుకోవడమేనా?
ఇప్పుడు పోసుకోవాలి.
ఎన్ని పాలు ఇవి?
మన ఇష్టం, అర లీటరు.
అర లీటర్ పాలు ఇంత కూరకే మొత్తం వేసేయచ్చా?
మొత్తం వేసుకోవాలి.
కాచిన పాలేగా?
కాచుకోవాలి ఫస్ట్, కాచుకొని పక్కన పెట్టుకోవాలి.
ఓకే. చూడండి కాచిన పాలు అంటే మామూలు కాదు.
బా
ఇంకా మునక్కాయ పాలు రెడీ.
రెడీయా?
మీరు అన్నం తింటమే, మా హరి అన్నం తింటే సరిపోద్ది.
ఓకే, ఇంకెరగా తీసేద్దాం మరి.
అయిపోయిందమ్మా.
ఆహా, మంచి చల్లగా ఉందిరా చాలా రోజుల తర్వాత, గాలి వేస్తుంది ఈవేళ.
గాలి వస్తుంది మంచిగా.
ఎందుకంటే మన వెరైటీ కూర అయితే వచ్చేసింది. కానీ అసలు చూడండి భలే చూస్తా కూడా వాసన కానీ అదిరిపోయింది అసలు.
వెరైటీ కూర ఏం కాదు,
అంటే నాకు వెరైటీలే
మీకు వెరైటీ. <chuckles> చాలా మంది చేసుకుంటారు అనుకుంటా.
చేసుకుంటారులే. అంటే నేను ఎప్పుడు మనం బీరకాయ పాలు చేసాం ఎప్పుడు సంవత్సరం అయిపోతుంది ఎప్పుడో ఫస్ట్లో.
నువ్వు తినలేదుగా, బీరకాయ పాలు తిన్నావు కానీ. అవును అవునవును.
వాసన కూడా భలే వస్తుందిలే.
మంచి
దాంతో ఇవాళ మనకి గాలి కూడా సహకరిస్తుంది, ఉడుకు లేకుండా.
చల్లటి గాలి. <chuckles> అవును.
mulakkaya
ఉడికేందుకు లేదు, ఉడుకుంది, గాలి వస్తుంది, దానివల్ల కొద్దిగా హాయిగా ప్రశాంతంగా ఉంది.
బా
ఉడికిందా mulakkaya?
mulakkaya భలే ఉందిరా. ఇలా రోజు చల్లగా గాలి వేసింది అనుకో మధ్యాహ్నం పూట, ఎంతసేపు అయినా ఇలా కూర్చోవచ్చు లోపల, చి బయట.
<chuckles> అంతే, ఉడికిపోతుంది లోపల.
అదేనా బాగుంది. ఇక్కడ బయట బాగుందిరా, చల్లగా గాలి వస్తుంది కాబట్టి భలే ఉందిలే.
అవును, ఇప్పుడు చల్లగాలి వస్తుందిగా, బాగుందిలే.
ఇంకైతే కుమ్మేద్దాం, ఎరగ తీసేద్దాం. బాగుందిరోయ్,
హ్మ్.
పాలు ఫ్లేవరు అది ఏమి రా వెరైటీగా ఉంది. భలే ఉడికిపోయింది ఇదా mulakkaya కూడా.
హ్మ్. <chuckles>
కూర కొంచెం ఎక్కువే కలుపుకొని తింటే బాగుంటుంది.
హ్మ్. అవును.
ప్రశాంతంగా ఉందిరా తింటా ఉంటే.
హ్మ్. నేను ఇప్పుడు అదే అడుగుదాం అనుకున్నా, కమ్మగా ఉందా అని.
అసలు తింటా ఉంటే అలా కూర్చొని తినొచ్చు ఎంతసేపు అయినా. అసలు ములక్కాళ్ళు గింజలు ఉంటాయి చూడరా, నాకైతే భలే ఇష్టం అయ్యి.
హ్మ్.
నేనైతే ఇంకో రౌండ్ అన్నం పెట్టుకొని ఇరగదీసే కార్యక్రమంలో ఉంటాను. మీరైతే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి.